హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఏంటంటే మార్కెట్ నుంచి ఈరోజు ప్రాన్స్ అయితే తీసుకొచ్చాము. ప్రాన్స్ తీసుకొచ్చిన తర్వాత ఎలా ఉన్నా ఎలా ఉండకూడదు, ఎలా క్లీన్ చేసుకోవాలి, దీని లోపల ఎలా బ్లాక్గా ఉంటుంది, బహుశా అవి వేస్ట్ చెత్త అంతా అది తీసేసి బయట పడేసుకోవాలి. ఆ తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని కుక్ చేసుకోవాలి. దాంతోపాటు అలా చేసినట్లయితే అది హెల్త్కి మంచిది కాదు, ఇది గమనించండి. ఎప్పుడైనా సరే మీరు ప్రాన్స్ తీసుకొచ్చినట్లయితే ఈ విధంగా క్లీన్ చేసుకొని అప్పుడు శుభ్రంగా కడిగిన తర్వాత అప్పుడు కుక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం లోపల బ్లాక్గా ఉంటుంది పేగులు, ప్రాన్స్లో ఉన్న పేగులు అవి క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మనం వంట చేసుకొని తినాలి. నేను చెప్పిన విధంగా ఈ విధంగా కట్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత చెత్త వస్తుందో చూడండి, చూపిస్తాను. ఈ చెత్త కనుక మనం చెత్తతోటి క్లీన్ చేయకుండా తిన్నట్లయితే హెల్త్ పాడవుతుంది. గమనించారా మీరు? చూడండి ఎంత చెత్త ఉందో, ఇదంతా కూడా అందులోంచి తీసిందే. మీరైతే ఇలా చేయకండి. ఎప్పుడైనా సరే తెచ్చిన తర్వాత మధ్యలో కట్ చేసుకుని చాకుతో ఆ బ్లాక్ దాన్ని తీసిన తర్వాత అప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే కుక్ చేయమని చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye friends.